ఈరోజు నాకు మంగళగిరి నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. అక్కడ మా తాడేపల్లి పట్టణం అధ్యక్షుడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అన్న ఈరోజు తాడేపల్లిలో ఉన్న చెత్తబుట్టలు అన్నింటిలో పగిలిపోయిన టీవీలు ఉన్నాయన్నా, ఏంటి కారణం అని అడిగాడు. నేను చెప్పిన, తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ పొత్తు ఎప్పుడైతే కుదిరిందో తాడేపల్లి కొంపలో ఉన్న అన్ని టీవీలు పగలగొట్టాడు ఈ సైకో జగన్. నార్త్ కొరియా అని ఒక దేశం ఉంది. ఆ దేశంలో ఒక నియంత ఉన్నాడు, అతని పేరు కిమ్. ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక నియంత ఉన్నాడు, అతని పేరు జిమ్. నార్త్ కొరియా నియంత కిమ్ ఏకంగా పదిహేడు ప్యాలెస్లు కట్టుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ ఆరు ప్యాలెస్లు కట్టుకున్నాడు. నార్త్ కొరియాలో ఉన్న కిమ్ సొంత అన్నని బాబాయిని లేపేశాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ బాబాయిని లేపేశాడు, తల్లి చెల్లి మెడబట్టుకుని బయటికి గెంటేశాడు. నార్త్ కొరియాలో ఉన్న కిమ్ వీడియో గేమ్లు ఆడితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ పబ్జి ఆడతాడు. నార్త్ కొరియాలో ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడిన ప్రజల్ని దాదాపు మూడు వందల నలభై మందిని చంపేశాడు, వేలాది మంది జైలుకు పంపించాడు. మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ బడుగు బలహీన వర్గాల్ని వేధించి వేలాది మందిని జైలుకు పంపించాడు. మనందరం చూసాం ఒక దళిత డాక్టర్ సుధాకర్ గారిని ఎలా వేధించి చంపేశారు. అంతెందుకు, వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్న అంగన్వాడీ టీచర్ని కొట్టి కొట్టి జైలుకు పంపించిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర నియంత జిమ్. ఇంకా అంతేకాదు, నార్త్ కొరియాలో ఏకంగా తన చుట్టూ ఉన్న వాళ్ళకి పెద్ద పెద్ద భవనాలు కడతాడు అక్కడ ఉన్న కిమ్. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ ఏకంగా సలహాదారులకి కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేసి అప్పగిస్తాడు. ఇప్పుడు అడుగుతున్నా ప్రజల్ని, ఈ జిమ్ ఎవరో అర్థమైందా రాజా? అర్థమైందా రాజా? ఈ జిమ్ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్. ఇది నేను చెప్తాం కాదు తల్లి, డిస్కవరీ యాప్ డౌన్లోడ్ చేయండి, ఆ యాప్కి వెళ్ళి ఎతకండి. ఆ యాప్ లోపల నార్త్ కొరియా డార్క్ సీక్రెట్స్ అని కొడితే కిమ్ చేసే పనులన్నీ బయటకు వస్తాయి. అది మూడు రోజుల క్రితం నేను చూసిన తర్వాత నాకు గుర్తొచ్చిన ఏకైక వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్. ఈ సభా వేదిక జగన్కు ఒక సవాల్ వేయాలనుకుంటున్నా, ప్రజల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. సవాల్ ఏమంటారా?
అయ్యా సైకో జగన్, టైం డేట్ నువ్వు ఫిక్స్ చేయి, బూమ్ బూమ్ షాప్ దగ్గరికి వెళ్దాం. నీ సాక్షి పేపర్, సాక్షి ఛానల్ తీసుకురా. ఏమా సాక్షి వాడు వచ్చాడా? రాలేదా? ఎందుకు భయపడుతున్నాడు? వాళ్ళ కొట్టం కదా, గౌరవంగా టీ కాఫీ ఇచ్చి పంపిస్తాం కదా. పోన్లే రాలేదు కానీ షాప్ దగ్గర రండి. ప్రజలు మీ ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారో అక్కడ వింటే గ్యారంటీగా ఈ సైకో జగన్ పారిపోయే పరిస్థితి వస్తుంది. అందుకే సభాముఖంగా అడుగుతున్నా జగన్, సిద్ధమా? వస్తావా? ఇప్పుడు ప్రజలను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. జగన్ రోజు ఏమి తాగుతాడు? వినాలా? జగన్ రోజు ఏమి తాగుతాడు చెప్పని బ్రదర్. అరే ఆప్షన్లు ఏమని? మొదటి ఆప్షన్ బూమ్ బూమ్, రెండో ఆప్షన్ ఆంధ్ర గోల్డ్, మూడో ఆప్షన్ ప్రెసిడెంట్ మెడల్, నాలుగో ఆప్షన్ ప్రజల రక్తం. రోజు జగన్ ఏం తాగుతాడు? చేతులెత్తి చూపించండి. నాలుగో ఆప్షన్ ప్రజల రక్తం. పాపం రోజు తాగే మందు బాబు దగ్గర నుంచి జే ట్యాక్స్ ఎంతో తెలుసా? క్వార్టర్ బాటిల్ మీద జే ట్యాక్స్ ఎంతో తెలుసా? ఇరవై ఐదు రూపాయలు. అంటే నెలకి ఏడు వందల యాభై రూపాయలు, ఏడాదికి తొమ్మిది వేల రూపాయలు, ఐదు సంవత్సరాలు నలభై ఐదు వేల రూపాయలు పేద ప్రజల నుంచి వసూలు చేస్తున్నాడు ఈ సైకో జగన్. ఒక మాటలో చెప్పాలంటే ఒక చేతి నుంచి పది రూప వంద రూపాయలు పది రూపాయలు ఇచ్చి ఇంకో చేతి నుంచి వంద రూపాయలు లాగేసుకుంటున్నాడు ఈ సైకో జగన్. నేను అనకాపల్లిలో పాదయాత్ర చేసినప్పుడు ఒక తల్లి వచ్చి కలిసింది. మూడు క్వార్టర్ బాటిల్ తీసుకొచ్చి నాకు చూపించింది. అప్పుడు ఆ తల్లిని అడిగిన, ఎందుకు తల్లి క్వార్టర్ బాటిల్ తీసుకొచ్చాను? ఆనాడు చెప్పింది, గత కొన్ని సంవత్సరాలుగా ఈ పనికిమాల ముందు మా ఇంట్లో వాళ్ళు తాగారు, ముగ్గురు చనిపోయారు, అది గుర్తుగా మూడు బాటిల్ తీసుకొచ్చి మీకు చూపిస్తున్నా అన్నాను. ఆ తల్లి చెప్పింది, ఏకంగా ఈ క్వార్టర్ బాటిల్ విషయం కన్నా చాలా ప్రమాదం అని. అప్పుడు ఆ క్వార్టర్ బాటిల్ టెస్టింగ్ పంపించే తల్లి, ల్యాబ్ వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? పంట పొలాల్లో పురుగు మందు కొడితే పురుగులు సస్తే లేదో తెలియదు, కానీ ఈ క్వార్టర్ బాటిల్ మందు కొడితే పంట పొలాల పురుగులన్నీ పారిపోతాయని చెప్పే పరిస్థితి.